పిఎఫ్ సమస్యలు పరిష్కరించకపోతే 19, 20న నిరసనలు. అవును, ఆంధ్రప్రదేశ్లో 19, 20న రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయన్నమాట. ఉద్యోగులందరూ కూడా ఇందులో అయితే పాలు పంచుకోబోతూ ఉన్నారు. పిఎఫ్ ట్రస్ట్లోని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే ఈ నెల 19, 20 తేదీల్లో నిరసన తెలుపుతున్నట్లు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ అయితే తెలిపింది. 19, 20 తేదీల్లో ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతామని, 20న గేట్ మీటింగ్స్ నిర్వహించి పిఎఫ్ అంశాలు ఉద్యోగులకు సంబంధించాలని చెప్పేసి, అంటే అంశాలు ఉద్యోగులకు వివరించాలని చెప్పేసి నిర్ణయించినట్లు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే పివి రమణారెడ్డి, వై శ్రీనివాసరావు ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే పిఎఫ్ ట్రస్ట్లోని సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అయితే చేపడుతున్నట్లుగా తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఒక పక్క ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి ఉద్యోగులతో ప్రభుత్వానికి సంబంధించి. అదే సమయంలో చాలామంది ఉద్యోగులకు సంబంధించి వారి సమస్యల పరిష్కారం కోరుతూ ఇలా ధర్నాలు చేయడానికి అయితే సిద్ధమవుతూ ఉన్నారు. ప్రజెంట్ ఏపీలో ఉన్న సిచ్యువేషన్ ఇదనమాట ఉద్యోగులకు సంబంధించి. ఇలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.